B J P M L A Kamineni, T D P M L A Nandamuri బాలకృష్ణకు మాజీ మంత్రి పేర్ని నాని కౌంటర్ ఇచ్చారు. నియోజకవర్గ సమస్యలను కామినేని పట్టించుకోడు, కానీ సినిమా టికెట్ల గురించి మాట్లాడతారని విమర్శించారు. ఇక బాలకృష్ణ తప్ప తాగి కళ్లు నెత్తికెక్కి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. బాలకృష్ణను చూస్తుంటే అసెంబ్లీలో కూడా బ్రీత్ అనలైజర్ పరీక్షలు చేయాలన్నారు. బాలకృష్ణనే పెద్ద సైకో అన్నారు పేర్ని నాని.
శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మారుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం. గట్టిగా ఎవరు అడగలేదు. ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. I deny this అండి. మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ లిస్ట్ తయారు చేయమని. నాది తొమ్మిదో పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. Respect human being even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇది ఇది అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు.
లోపల మ్యాన్షన్ హౌస్ ఫుల్లుగా. అసలు రాను రాను ఏమైపోతుందంటే ఇట్లాంటి వాళ్ళ మూలంగా ఆర్టీసీలో కండక్టర్కి డ్రైవర్కి డ్యూటీ ఎక్కేప్పుడు బ్రాందీ సారా తాగేప్పుడు పెడతారా గొట్టం బ్రీత్ అనలైజర్. ఆ బ్రీత్ అనలైజర్ అసెంబ్లీ గేట్ కాడ కూడా తలుపు కాడ కూడా పెట్టాల్సిన పరిస్థితి వచ్చేసింది. రాబోయే రోజు ఇక మామూలు ఇట్లాంటి వాళ్ళు ఉంటే ఇక అంతే కదా. తప్ప తాగి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడతాడు, సైకో అంటాడు. ఎవడు సైకో? బాలకృష్ణ అనేవాడు సైకో. యావజ్జీవ కారాగారం అనుభవించాల్సినోడు కదా. జీవితంలో మర్చిపోతాడు ఎవడన్నా? మనిషి జన్మ ఎత్తినోడు, మనిషి జన్మ ఎత్తినోడు చిన్న సాయం చేస్తే ఎవరు కూడా మర్చిపోరు.